ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. దుం దుర్గాదేవ్యై నమః. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమః. ఓం నమః శివాయ శివాయ గురువే నమః. త్రాం దత్తాత్రేయాయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున మనమంతా కూడా చెప్పే విషయం ఏంటంటే, ప్రధానంగా రాహుకేతు ప్రభావం అంతా కూడా కాలసర్ప దోషం అంటే ఏంటి, అసలు కాలసర్ప దోషాన్ని అంతా కూడా ఏ రకంగా విశ్లేషణ చేసుకోవాలి, ఆ కాలసర్ప దోషానికంతా కూడా పరిష్కారం ఏ రకంగా ఆచరించాలి, అసలు కాలసర్ప యోగం అంటే ఏంటి, కాలసర్ప దోషం అంటే ఏంటి అంతా కూడా జ్యోతిష్ సిద్ధాంతం ప్రకారంగా మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా కాలసర్ప దోషము, కాలసర్ప యోగము అని చెప్పేసి అంటే కనుక ఈ యొక్క కాలసర్పం అనేది రాహుకేతు ప్రభావం వల్ల రాహుకేతులంతా కూడా ఛాయాగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఛాయాగ్రహాలకి ఈ యొక్క సొంత ఇల్లు అనేది ఉండదన్నమాట. ఏ యొక్క రాశులకంతా కూడా వారి వారికి రాష్ట్రాధిపత్యం లభిస్తూ ఉంటుంది. మిగతా గ్రహాలకన్నిటి కూడా రాహుకేతులంతా కూడా ఛాయాగ్రహాలు కాబట్టి వాటికంతా కూడా సొంత ఇల్లు అనేది ఉండదు. ప్రధానంగా ఏ గ్రహానికైతే కనుక కలియికతో పాటు ఉంటారు, ఏ రాశ్యాధిపతితో పాటు కలియికతో ఉంటారు, ఏ రాశిలో అంతా కూడా వీరు సంచారం చేస్తుంటారు, లగ్న చక్ర ప్రకారంగా కానీ గోచారీత్యా కానీ వాటి ప్రభావం అంతా కూడా ఆ రాశ్యాధిపతి ఇచ్చే ఫలితాన్ని ఇస్తూ ఉంటారు. ఛాయ రాహు కేతు గ్రహాలంతా కూడా చూసుకుంటే రాహు గణాలని చెప్పేసి అంటారు. ప్రధానంగా గ్రహాలకి వీళ్ళంతా కూడా ప్రభావం ఏ రకంగా చూపిస్తూ ఉంటారు, అపసవ్య దిశలో సంచారం జరుగుతూ ఉంటుంది వీళ్ళదంతా కూడా. ప్రధానంగా రాహుకేతులంతా కూడా ఛాయాగ్రహాలుగా వీళ్ళ ప్రభావం అంతా కూడా మానవుల జీవిత విధానంలో అంతా కూడా లగ్న చక్ర ప్రకారంగా వాళ్ళున్న స్థానాన్ని బట్టి అంత ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా వంశాభివృద్ధికి కారణం అంటారు. ప్రధానంగా సర్పదోషం కానీ సర్పశాపం కానీ ఏమైనా జాతకరీత్యా వర్తించి ఉంటే కనుక రాహుకేతు ఒక స్తంభంలో మిగతా గ్రహాలన్నీ కూడా ఉంటాయి కనుక రాహుకేతు మధ్యలోనే అన్ని గ్రహాలు, మిగతా నవగ్రహాలన్నీ కూడా ఉంటాయి కనుక వీటికి అంతా కూడా కాలసర్పదోషము, కులింగ కాలసర్పదోషం అని చెప్పేసి, వాసుకి కాలసర్పదోషం, తక్షక కాలసర్పదోషం, కర్కోటక కాలసర్పదోషం అని చెప్పేసి ప్రధానంగా ఈ యొక్క ప్రధానమైన దోషాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. నవనాగ ఆధారతం చేయడం వల్ల కాలసర్పదోష నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన క్షేత్రం ఏంటంటే కుక్కి పుణ్యక్షేత్రం, కుక్షి అనేది పుణ్యక్షేత్రం అంటారు. ప్రధానంగా మన కర్ణాటక దగ్గర అంతా కూడా ఉంటుంది. ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి అంతా కూడా వాసుకి రూపంలో అంతా కూడా అక్కడ పుణ్యక్షేత్రంగా చెప్పడం జరుగుతుంది. ఆ పుణ్యక్షేత్రంలో అంతా కూడా చాలా విశేషమైన పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం, ఇట్లా నాగులున్న ప్రాంతం దగ్గర అంటే జోడు నాగులంతా కూడా ఉంటాయి. ప్రధానంగా చూసుకుంటే రావి చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర ఈ నాగేంద్ర స్వామి విగ్రహాలంతా కూడా సర్పరూపంలో ప్రతిష్ఠ చేస్తుంటారు. సంతాన యోగం కోసం కావచ్చు, మరియు శీఘ్ర కళ్యాణ యోగం కోసమైనా కావచ్చు, శ్రీకాళహస్తి దగ్గర అయినా కావచ్చు, పుణ్యక్షేత్రంలో అంతా కూడా జోడు నాగులంతా కూడా సర్పరూపంలో మానసదేవ స్వరూపంలో అంతా కూడా ప్రతిష్ఠ చేయడం జరుగుతూ ఉంటుంది. తద్వారా మీరంతా కూడా ఈ యొక్క శీఘ్ర సత్సంతాన యోగం ఫలితం రావడం కానీ, శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధం రావడానికైనా కానీ కాలసర్ప యోగం అనేది ప్రధానమైన పాత్ర అనేది పోషిస్తూ ఉంటుంది. ప్రధానంగా 1, 2, 5, 7, 8 ఈ స్థానాల్లో కనుక రాహుకేతు సంచారం అంతా కూడా జరిగితే ఈ యొక్క కాలసర్పదోషం ఉంది అని చెప్పేసి నేను నిర్ధారణ చేసుకోవాల్సి ఉంటుంది. నవమ స్థానంలో రాహు గాని కేతు గాని సంచారం చేస్తే పితృదోషం, పితృశాపం అనేది చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా కాలసర్పదోషం అనేది ఈ స్థానాల్లో ఉంటే కనుక ఒకటో స్థానం ఉంటే కారకో భావనాశ, ఇప్పుడు శరీర కారకత్వాలంతా కూడా రోగ కారకత్వాన్ని చెప్తూ ఉంటుంది. ఎప్పుడైనా కానీ లగ్నంలో రాహు సంచారం జరుగుతుంటే కనుక శరీరాన్ని అనారోగ్య భావాలంతా కూడా ప్రధానంగా చెప్పడం జరుగుతుంది. అనారోగ్య ప్రభావం అనేది ఉంటుంది. ప్రధానంగా గుహ్య రోగాలు అనేది రావడం కానీ, ప్రధానంగా ఈ యొక్క ఉబ్బరం కానీ, ప్రధానంగా లంగ్స్ ఇన్ఫెక్షన్ రావడం కానీ, ఆస్తమా లాంటిది ఉండడం కానీ, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉండడం కానీ, ప్రధానంగా చూసుకుంటే వీళ్ళకంతా కూడా ఈ యొక్క ఆర్టిజంతో బాధపడటం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క స్థానాల్లో ఉంటే కనుక రాహుకేతు సంచారం జరుగుతుంటే, చంద్రుడు రాహు కలిగితూ ఉంటే కొంచెం హార్ట్ ప్రాబ్లమ్స్ అనేది ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అనేది జరుగుతూ ఉంటాయి. ప్రధానంగా రాహుకేతులంతా కూడా గోచారీత్యా వీళ్ళ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ సంవత్సరాలంతా కూడా వీళ్ళ దశ అంతా కూడా నడుస్తుంది కాబట్టి తద్వారా మానవాళికి మేషాది ద్వాదశ వాళ్ళకంతా కూడా ప్రభావం ఎక్కువగా ఉంటుందన్నమాట. విదేశీయాన యోగం సిద్ధించాలన్నా, ప్రధానంగా స్థిర ఐశ్వర్యం రావాలన్నా, ఆకస్మికంగా ధనయోగం ధన ప్రాప్తి రావాలన్నా రాహుకేతు ప్రభావం అంతా కూడా ముఖ్య పాత్ర పోషిస్తూ ఉంటుందన్నమాట. ప్రధానంగా అమ్మవారి ఆరాధన, దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం, మానసాదేవి ఆరాధన చేసుకోవడం, మానసాదేవి చరిత్రనంతా కూడా ప్రతినిత్యం కూడా మీరు ప్రవచనంలాగా వింటూ ఉండడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. స్కందోత్పత్తి అనే చరిత్ర ఉంటుంది. ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి వారి చరిత్ర అంతా కూడా వినడం వల్ల మీరంతా కూడా శీఘ్ర సంతాన యోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఈ రాహుకేతు ప్రభావం వల్లే స్త్రీలలో కొంతమందికి వైదవ్య దోషం అనేది వస్తూ ఉంటుందన్నమాట. కొంతమందికి అయితే కనుక అనారోగ్య ఇబ్బందులు ఇంతమంది చెప్పుకున్నాం కదా, పంచమ స్థానంలో రాహు కానీ కేతు కానీ సంచారం చేస్తే ప్రధానంగా వీళ్ళకి కొంచెం అంతా కూడా ఈ యొక్క గర్భదోషాలు అనేది రావడం జరుగుతుంది. ప్రధానంగా దీన్ని పీసీఓఎస్ ప్రాబ్లం కానీ పీసీఓడి ప్రాబ్లం అని చెప్పేసి అంటూ ఉంటారు. దీని దోషాలంతా కూడా రాహుకేతు ప్రభావం వల్ల పంచమాధిపతి బలహీనంగా ఉండి పంచమ స్థానంలో రాహుతో పాటు కానీ కేతుతో పాటు కానీ కుజుడు కానీ చంద్రుడు కానీ శుక్రుడు కానీ కలిగితూ ఉంటాయి. పంచమ స్థానం సంతాన స్థానం అని చెప్పేసి అంటారు. ద్వితీయ స్థానం కుటుంబ స్థానం అంటారు. ఈ స్థానంలో కనుక ఉంటే గనక కొంచెం గర్భదోషం అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. తద్దోష నివారణార్థం నాగేంద్ర స్వామి ప్రతిష్ఠ చేసుకోవడం, మానసదేవి ఆరాధన చేసుకోవడం, ప్రధానంగా దానిమ్మ పళ్ళని మంగళవారం రోజున బ్రాహ్మణత్వంకి దానం చేయడం, ప్రధానంగా మినువులు దానం చేసుకోవడం, వెండి సర్పాన్నంతా కూడా 27 రోజుల దాకా సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్రాలతోటి అంతా కూడా పంచామృతాలతో ఇంట్లో అభిషేకం చేసి వెండి సర్పాలతో ఉండ ఈ యొక్క 3 పడగలతో ఉన్న సర్పాన్నంతా కూడా చేయించుకుని ఆ వెండి సర్పాన్నంతా కూడా బ్రాహ్మణత్వం దానం చేయడం, మినువులు దానం చేసుకోవడం, కందిపప్పు దానం చేయడం వల్ల శీఘ్ర సంతాన యోగం ప్రాప్తి కలుగుతుంది. సంతాన యోగం ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర జపాలంతా కూడా ఆచరించాలి. తద్వారా శీఘ్ర సంతాన యోగం ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. వివాహాది శుభకార్యాలు జరగాలన్నా కానీ ప్రధానంగా సప్తమ స్థానంలో రాహుకేతు సంచారం జరుగుతాయి. ప్రధానంగా ఆలస్య వివాహాలు జరగడం కానీ, వివాహంలో ఆటంకం జరగడం కానీ సంచారం జరుగుతూ ఉంటుంది. లగ్నాధిపతి ఏ స్థానంలో ఉన్నారో అది కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా శుభగ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది. శుభగ్రహాల యొక్క వీక్షణ లేకుండా ఉంటే కనుక రాహుకేతు ప్రభావం అంతా కూడా ప్రబలంగా ఉంటుంది. తద్వారా ప్రతి విషయంలో కానీ ఆటంకాలు జరుగుతుండడం, వాయిదా పడుతుండడం కానీ, అనుకున్న పనులంతా కూడా సమయానికి జరగకపోవడం కానీ జరుగుతూ ఉంటాయి. తద్వారా ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం వల్ల, సర్పసూక్త పారాయణం చేయించడం, మానసదేవి మూలమంత్రాన్నంతా కూడా జపాలు ఈ యొక్క తర్పణాలంతా కూడా ఆచరించడం వల్ల, ప్రధానంగా సర్పమండలం అంతా కూడా వేసి దానికంతా కూడా నవనాగ బలి అంతా కూడా ఆచరించడం వల్ల మీకంతా కూడా శీఘ్ర సంతాన యోగ ప్రాప్తి, శీఘ్ర వివాహ యోగ ప్రాప్తి, వివాహమాది శుభకార్యాలు కలగాలన్నా సర్పదోషము సర్పశాపం ఉందనేది మీ జాతకరీత్యా ఏ స్థానంలో ఉంది, ఏ యొక్క దశల్లో ఉంది సర్పశాపం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. తద్వారా మీకంతా కూడా ఈ యొక్క సర్పదోష నివారణార్థం, రాహుకేతు దోష నివారణార్థం అంతా కూడా ఈ స్థానాల్లో ఉంటే కనుక కాలసర్ప దోషాలు ఈ యొక్క ప్రధానమైన దోషాలు అని చెప్పేసి అని చెప్పడం, పద్మకాల సర్పదోషము, కులింగ కాల సర్పదోషం, అనంత శేష కాల సర్పదోషాలు అని చెప్పేసి ప్రధానమైన దోషాలంతా కూడా ఉంటాయి. ఆ దోష నివారణార్థం అంతా కూడా విశ్లేషణ చేయించుకొని, జ్యోతిష సిద్ధాంతాలతో విశ్లేషణ చేయించుకొని జాతకరీత్యా ఉన్న పరిహారం అంతా కూడా ఆచరించడం వల్ల శీఘ్రమేవ సత్సంతాన యోగం కలగడానికి కానీ, ఎవరైతే వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో వాళ్ళకంతా కూడా శీఘ్రంగా అతి శీఘ్రంగా కళ్యాణ యోగ ప్రాప్తి కలగడానికి కానీ ఆస్కారం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. మానసదేవి ఆరాధన చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది.
తద్వారా మీకంతా కూడా తద్దోష నివారణత్వం అంతా కూడా తీరి మనోవాంఛలంతా కూడా ధర్మబద్ధమైన కోరికలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది. రాహుకేతు ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కోటీశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ధన ధాన్యాది సమృద్ధి కలగాలన్నా, మీకు స్థిరత్వమైన ఐశ్వర్యం సిద్ధించాలన్నా, స్థిరాస్తి కలగాలన్నా రాహుకేతు ప్రభావం అంతా కూడా మానవాళి మీద చాలా బాగా ఉంటుంది. కావున ఈ ప్రభావం అంతా కూడా దోష నివారణార్థం జన్మజాతకం ప్రధానంగా ఉంటుంది. కావున జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించండి. శ్రీమాత్రే నమః. కుంభరాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే జాతకం తెలిసి ఉంటే కనుక జాతకం చూసుకుంటే, లగ్నం తెలిసి ఉంటే, జాతకరీత్యా ఉన్న లగ్నం తెలిసి ఉంటే కనుక కుంభలగ్న జాతకులు కుంభలగ్నాన్ని చూసుకోండి. ప్రధానంగా లగ్నవశాత్తు ప్రథమ స్థానం అంటే ఒకటో స్థానము, రెండో స్థానము, ప్రథమ స్థానము, తృతీయ స్థానము, పంచమ స్థానము, చతుర్థ స్థానము, సప్తమ స్థానము, అష్టమ స్థానంలో కనుక రాహుకేతు దోషాలు ప్రబలంగా ఉంటాయి. ఈ స్థానంలో కనుక రాహుకేతు సంచారం జరుగుంటే కనుక ఏ యొక్క గ్రహాల యొక్క సంయోగంలో ఉన్నాయి, అంగారకుడితో పాటు పంచమ స్థానంలో సంచారం జరిగిందా, లేదు శుక్రుడితో పాటు షష్టమ స్థానంలో కేతు కానీ రాహు కానీ సంచారం జరిగిందా, లేదు ఈ స్థానాలంతా కూడా విశ్లేషణ చేసుకొని ఆ స్థానాన్ని బట్టి ఈ యొక్క దోష ప్రభావం అనేది చెప్పడం జరుగుతుంది. రాహుకేతు మధ్యలోనే మిగతా గ్రహాలు 7 గ్రహాలంతా కూడా స్తంభంలో ఉంటే కాలసర్ప దోషంలో సర్పశాపం వర్తించిందా, దోషం వర్తించిందా అని నిర్ధారణ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క స్థానాలు బట్టి మీ ప్రభావం అంతా కూడా నిర్ధారణ చేసుకోవడం, వివాహాది శుభకార్యాలు జరగాలన్నా, శీఘ్ర సంతాన యోగం కలగాలన్నా, వంశాభివృద్ధి కలగాలన్నా, ఉద్యోగుల్లో మార్పులు కలగాలన్నా ఈ దోష కారణమే ప్రబలంగా చెప్పడం జరుగుతుంది. పూర్వకాలంలో అందరూ కూడా వ్యవసాయం చేస్తూ ఉండేవాళ్ళు కాబట్టి పూర్వీకుల వల్ల వచ్చిన సర్పదోషమా, లేదు మీ ఇంట్లో ఏదైనా పుట్ట రావడం, పుట్టలాగా వెలుస్తూ ఉండడం, ఆ పుట్టనికి ఏమన్నా హాని చేశారా, దానికి ఏమన్నా సర్పానికి ఏమైనా దోషం చేశారా, సర్పాన్ని కొట్టడం కానీ, దేవతా సర్పాన్ని కొట్టడం కానీ, లేదు సరే దేవతా సర్పం అంతా కూడా చనిపోవడం కానీ జరిగిందా, ఇదంతా కూడా నిర్ధారణ చేసుకొని జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు, నాగేంద్ర స్వామి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, నవనాగ మండపం వేసి ఎక్కడంతా కూడా సర్ప సంస్కార పూజ చేయడం, నాగబలి నక్షత్ర బలి ఆచరించడం, ప్రధానమైన నక్షత్రాలంతా కూడా ఆశ్లేష నక్షత్రము, మూలా నక్షత్రము, పుబ్బ నక్షత్రము మరియు పూర్వభద్ర నక్షత్రము, శతభిష నక్షత్రము అంతా కూడా నక్షత్ర బలి ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క సర్పజాతి నక్షత్రాలంతా కూడా కొన్ని నక్షత్రాలు ఉంటాయి. జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల అఖండ రాజయోగ ప్రాప్తి కలుగుతుంది. కుంభరాశి జాతకులు విశేషంగా మీరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ రాజయోగ ప్రాప్తి కలుగుతుంది. జాతకరీత్యా ఉన్న దోషాలంతా కూడా పరిష్కారం అవడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వల్ల వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. ప్రధానంగా జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది. రాహుకాలు దీపాలంతా కూడా పెట్టడం, దేవీ భాగవతాన్ని పారాయణం చేసుకోవడం, దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం, లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం ఆచరించడం వల్ల కార్యసిద్ధి, కార్యజయం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా కుక్కి పుణ్యక్షేత్రంలో అంతా కూడా దర్శనం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగ ప్రాప్తి కలుగుతుంది. మీరంతా కూడా కుక్కి పుణ్యక్షేత్రంలో అంతా కూడా సర్ప సంస్కార పూజ ఆచరిస్తుంటారు, వాస్కి పూజ అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు. తద్వారా ఈ పూజ చేసుకున్న వాళ్ళకి శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. మీ ఇంటి దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గర, దేవాలయంలో రావి చెట్టు దగ్గర నాగేంద్ర స్వామి ప్రతిష్ఠ చేయడం, నక్షత్ర బలి, నాగబలి, నవనాగ బలి అంతా కూడా ఆచరించడం వల్ల మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. రామ్ దత్తాత్రేయ నమః. శరవణ భవాయ నమః.